సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే చాలా టైం అయితే మనకి పదో తారీఖు కూడా వచ్చేస్తుంది. ఆసరా పెన్షన్లు చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చి జమ అయితే కాలేదన్నమాట. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి గ్యారంటీ పథకాలు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇచ్చిన మాట ఇంకా నిలబెట్టుకోలేదు. సాధారణ వ్యక్తులకు నాలుగు వేలు, వృద్ధులకు అయితే మనకి మనకి ఇక్కడ ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికేమో దివ్యాంగులు వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే ఇస్తామని చెప్పడం జరిగింది. సో చెప్పి అప్పుడే నాలుగో నెల అయిపోతుంది. అయినప్పటికీ కూడా మనకి ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు మాట దేవుడి కానీ ముందు ఉన్న డబ్బులు కూడా ఇవ్వట్లేదు అనమాట. అయితే ఉగాది నుంచి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించింది. సో మరి ఆ లెక్కను చూసుకున్నట్లయితే ఉగాది నుంచి అయితే జమ చేయడం అయితే స్టార్ట్ అవ్వాలి. సో మరి ఇది మనకి ప్రజెంట్ ఇప్పటి వరకు మనకి తెలంగాణలోని ఆసరా పెన్షన్కి సంబంధించి ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.